Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము గుణదలలో ఉన్న Amma cloth store Divya fashion readymade dresses and sarees దగ్గరికి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. Vijayawada గుణదల మేరీమాత చర్చ్ ఉంది కదండి, అదే చర్చ్ స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. మీరు అసలు ఎటు తిరగకండి, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంటే మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇరానీ చాయ్ కనిపిస్తుంది కదా, ఆ ఫస్ట్ యూటర్న్ తిరగండి. నేను క్లియర్గా మీకు రూట్ మ్యాప్ చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే చాలా మందికి అడ్రస్ తెలియట్లేదంట. సో ఒకసారి క్లియర్గా రూట్ మ్యాప్ అయితే చూసేయండి. ఇరానీ చాయ్ స్ట్రీట్ ఉంటుంది కదా, ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. వీళ్ళ దగ్గర వచ్చేసి రీటైల్గా హోల్సేల్గా కూడా శారీస్ డ్రెస్సెస్ అయితే ఉంటాయండి. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. వీడియో అంతా చూడండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అదే ఇరానీ చాయ్ స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. క్లియర్గా తెలుస్తుంది కదండి. మధ్యలో ఒక స్ట్రీట్ వస్తుంది, ఆ సందులో కూడా తిరగకండి, ఇలా స్ట్రైట్గానే వెళ్ళిపోండి. ఇప్పుడు అయితే మనకి కరెక్ట్గా 2 రూట్స్ ఉంటాయండి, వై జంక్షన్లా ఉంటుంది. మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఈ ఆటోస్ వెళ్తున్నాయి కదా, ఆ స్ట్రీట్లో వెళ్ళాలి. అదే స్ట్రీట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోండి. మీరు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత క్లియర్గా మీకైతే బోర్డ్ బ్యానర్ అయితే ఉంటుంది. రైట్ హ్యాండ్ వైపు Divya fashion readymade dresses and sarees wholesale and రీటైల్గా. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి, ఎందుకంటే ఆఫర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 140 రూపీస్ నుంచి కుర్తీస్ అయితే మేము మీకు ఈ వీడియోలో చూపిపోతున్నాము. సో ఎవరు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి.
మ్యామ్ హలో నమస్తే.
హలో మా. హలో అండి, నమస్తే మా.
ఈ రోజు అయితే మేము గుణదలలో ఉన్న అమ్మ క్లాత్ స్టోర్ దివా ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు అన్ని కూడా ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, మా వ్యూయర్స్ కోసం ఏం స్పెషల్ కలెక్షన్ చూపిపోతున్నారు?
అవును, ఈ మంత్లో మనకి పెద్ద ఫెస్టివల్ ఒకటి ఉంది, క్రిస్మస్. క్రిస్మస్ సందర్భంగా మీకు అన్ని ఆఫర్లు ఇస్తున్నాను మా.
ఓకే
ఇప్పుడంతా ఈ వీడియో అంతా హోల్సేల్, మనకి అంతా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది.
ఓకే,
మీకు ఎవరైనా సరే ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళు కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. మన దగ్గర ప్రైజెస్ కూడా అలాగే రీజనబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
మంచి బడ్జెట్ రేంజ్ ఉంటాయి. ఓకే,
మీకు అలాగే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా మన దగ్గర ఉంది.
వావ్,
అలాగే మీకు హోల్సేల్ అండ్ రీటైల్ కూడా మన షాప్లో అవైలబుల్ ఉందండి.
ఓకే, సింగిల్స్ కావాలన్నా ఇస్తారు, బల్క్ గా కావాలన్నా తీసుకోవచ్చు.
ఇస్తాం, బల్క్గా కూడా తీసుకోవచ్చు.
ఓకే మేడం, ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం?
3 పీస్ సెట్స్ మా, fancy item 3 piece sets.
Okay, Wow,
చూడండి ఈ మోడల్ నేను వేర్ చేసుకున్నాను చూడండి,
వేర్ చేశారు, సూపర్బ్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సూపర్బ్ అండి.
రోమన్ సిల్క్ మా.
ఈ కలర్ అయితే మీకు చాలా బాగుంది దివ్య గారు.
సేమ్ దీంట్లో Thank you మా. బాటమ్ వచ్చేసి సేమ్ కలర్, దుపట్టా ఇలా వస్తుంది,
ఓకే, దుపట్టా వచ్చేసి మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
డిజిటల్ ప్రింటెడ్లో వస్తుంది.
సూపర్ అండి, బిగ్ సైజ్ వస్తుంది.
ఇదిగోండి బిగ్ సైజెస్ వస్తుంది,
ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ షైనింగ్ గా ఉందండి, చాలా బాగుంది.
షైనింగ్గా ఉంది. వీటిలో సైజెస్ కూడా M to XXL వరకు ఉంది సైజెస్.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ కలర్ లో మనకైతే M L XL double XL 4 sizes కూడా అవైలబుల్ గా ఉంటాయి.
4 sizes.
రీసెల్లర్స్ మాత్రం మోస్ట్ మోస్ట్ welcome. Okay అండి. అండ్ ఈ dress cost ma'am?
Only 650 rupees మా.
650 rupees only.
Yeah, only 650 రూపీస్.
Wow, ఏ సైజ్ అయినా సరే.
ఏ సైజ్ అయినా ఓన్లీ 650 రూపీస్.
ఓకే అండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్ అన్ని చూపిపోతున్నాము.
దగ్గర చిన్న చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసుకోవాలన్నా మన దగ్గర ఎంత లిమిటెడ్ ఇంత తీసుకోవాలని అయితే ఏం లేదు.
ఓకే
మీరు ఎంతైనా పర్చేస్ చేసుకోవచ్చు మా.
షూర్.
స్టార్టింగ్ మీకు ఒక్క బల్క్ తీసుకోవాలని చిన్న ఒక బండిల్ తీసుకున్నా మేము ఇస్తాము.
ఓకే, ఒక్క బండిల్ తీసుకున్నా అన్న.
మన దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది.
ఓకే ఓకే అండి, వింటున్నారు కదండి. రీసెల్లర్స్ ఇప్పుడిప్పుడే ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునే వాళ్ళు ఒక్క బండిల్ తీసుకెళ్ళి ట్రై చేయండి మీరు ఇంటి దగ్గర.
అవును,
సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. వీడియోని నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేశారంటే మాత్రం వాళ్ళు కూడా గ్రాప్ చేసుకుంటారు. ఎందుకంటే సింగిల్ డ్రెస్ కావాలన్నా ఇస్తారు, బండిల్ వైస్ కావాలన్నా ఇస్తారు. మనకైతే నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇంత మినిమం బిల్ చేయాలి అలా అంటూ ఏమీ లేదు.
ఏం లేదు, ఎంతైనా పర్చేస్ చేసుకో.
ఓకే ఓకే అండి, వావ్. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ లో చూస్తున్నాము.
Mustard yellow colour Work కూడా చాలా బాగుంది మా.
super. ఓకే
దీంట్లో మనకి
ఓకే అండి, సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది అండ్ మంచి బెనారసి వీవింగ్ దుపట్టా వస్తుంది big size లో.
సెల్ఫ్ కలర్ bottom, Banaras weaving dupatta బిగ్ సైజులో.
కలర్ కూడా చూడండి ఫ్రెండ్స్, మంచి మస్టర్డ్ ఎల్లో. మేడం వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సూపర్.
వీటిలో మొత్తం ఎల్ సైజ్ ఉన్నాయి మా.
ఓకే, అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి?
Only 750 rupees.
750 rupees only.
yeah,
Okay, and ఇందులో కలర్స్ ఉన్నాయి అన్నారు కదండి, ఏమేం కలర్స్ ఉన్నాయి?
అవును, Mustard yellow,
Mustard yellow, the pista green and lavender shade అండి.
green, pista green.
ఈ 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సైజెస్ చూసి విన్నారు కదా, ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి 750. ఓకే అండి, నెక్స్ట్ ఏం ట్రెండింగ్ ప్యాటర్న్ చూపిపోతున్నారా మా వ్యూవర్స్ కోసం?
అవునమ్మా, ఇది కూడా same Roman silk
Okay, Roman silk fabric లోనే మంచి mirror work and thread work అయితే వస్తుంది.
thread work తో
సూపర్బ్ ఉందండి, చూడండి ఒకసారి. అండ్ దామన్ పార్ట్ లో వచ్చేసి మంచి ఆర్గాన్జా మీద మనకైతే కట్ వర్క్ ప్యాటర్న్ కూడా వస్తుంది. సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ బిగ్ సైజ్ లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
డిజిటల్ లో దుపట్టా వస్తుంది.
అండ్ ఇందులో మనకైతే కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ సింగిల్ కలర్స్ మా, సైజెస్ ఉన్నాయి M to XXL.
Okay, single colour లోనే మనకైతే M L XL double XL కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి?
750 మా.
750 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు ఫస్ట్ టైం 850 అలా ఉంది మా. ఇప్పుడు నేను క్రిస్మస్ సందర్భంగా ఇంకా 100 లెస్ చేసి మీకు ఇస్తున్నాను.
ఓకే అండి, వింటున్నారు కదండి, ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మనకైతే డిస్కౌంట్ ఆఫర్స్ అనుకోవచ్చు. మంచి ఫ్యాబ్రిక్స్ అండి, క్వాలిటీ వైజ్ అయితే మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. ఓకే అండి, సేమ్ ప్యాటర్న్ లో మనకైతే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయమ్మా,
ఒకసారి చూసేయండి, 2 కలర్స్ అవైలబుల్ గా ఉంది,
మొత్తం టోటల్ 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ అవైలబుల్.
3 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, ఫస్ట్ చూసిన కలర్ వచ్చేసి grape colour and second colour వచ్చేసి మంచి dark Lux green colour and third colour కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. కొంచెం వర్క్ అయితే డిఫరెంట్ గా ఉంది కానీ సూపర్ గా ఉంది. ఇందులో అయితే మనకి M L XL double XL 4 sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
డిజైన్ కొంచెం design variation ఉంటుంది. డిజైన్ వేరియేషన్ ఉంటుంది.
సూపర్ అండి,
కొంచెం మీరు చెక్ చేసుకొని ఏది కావాలో చూసుకోండి.
తీసుకోవచ్చు. యా, ఏదైనా తీసుకోండి, 750 రూపీస్ ఉంది. Okay madam, next time collection.
ఇదిగో
నెక్స్ట్ వచ్చేసి మంచి చందేరి fabric.
మంచి Chanderi fabric మీద ఇలా చెంకి Work, sequence work వస్తుంది.
Okay, sequence work. ఓకే, యోక్ ప్యాటర్న్ లో వచ్చేసి మంచి మిర్రర్ వర్క్ వస్తుంది, సెల్ఫ్ లోనే బాటమ్ అండ్
బాటమ్ సెల్ఫ్, అలాగే బాటమ్ కి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఓకే
మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే అండి, మంచి బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. That digital printed dupatta వస్తుందండి. స్ట్రైప్ లైన్స్ ఉన్నాయి దీనికి వచ్చేసి.
చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్ని.
ఓకే
ఎవరు ఏది మిస్ చేసుకోవద్దు. మీకు ఏది కావాలో క్లియర్గా చూసుకోండి. మీకు ఏది కావాలన్నా సింగిల్గా కావాలన్నా ఉంది ఆర్డర్ చేసుకోవచ్చు, బల్క్గా కావాలన్నా తీసుకోవచ్చు, ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే అండి. అండ్ ఇందులో మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయా మేడం?
ఉన్నాయి మా,
ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి.
వీటిలో 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే, సేమ్ ప్యాటర్న్ లో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
అవును,
ఏదైనా తీసుకోండి. కాస్ట్ మ్యామ్
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 800.
800 రూపీస్ ఉంది.
800 వచ్చేసి 2 కలర్స్ ఉంటుంది.
ఓకే
బ్లూ వచ్చేసి 2 కలర్స్ ఇస్తాడు. మొత్తం 4 colour set, 4 piece set.
okay అండి. Okay okay madam, next time pattern చూపిపోతున్నారు.
Roman silk ఏమా ఇది కూడా
ఓకే, మంచి ఇవన్నీ కూడా ఆన్లైన్ లో చాలా చాలా ట్రెండ్ అవుతున్న ఫ్యాబ్రిక్స్ అండి. ఎవ్వరు మిస్ అవ్వకండి. చాలా చాలా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్.
మనకి వర్క్ కూడా వస్తుంది.
ఓకే, ఆర్గాన్జా మీద ప్యాచ్ వర్క్ వస్తుంది.
కొంచెం దగ్గర నుంచి చూపించండి.
క్లియర్ గా చూసేయండి ఫ్రెండ్స్, మంచి థ్రెడ్ విత్ పర్ల్ వర్క్ అయితే వస్తుంది. క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి.
బాటమ్ లో కూడా మనకి వర్క్ ఇచ్చారు,
ఓకే, అండ్ బాటమ్ కూడా దామన్ పార్ట్ లో కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది with thread work.
Thread.
Super అండి.
దుపట్టా కూడా మనకి డిజిటల్లో ఇచ్చేసారు.
అండ్ దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింటెడ్ లో బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. సూపర్ ఉంది. ఓకే అండి.
చాలా బాగుంది.
ఓకే, అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయా మ్యామ్?
ఉన్నాయి మా,
Okay, 2 colours available same pattern లో.
2 colours available, same pattern piece దగ్గర
Okay, grey colour and pista green colour. ఈ డ్రెస్సెస్ కాస్ట్ అండి 800 రూపీస్ ఉంది.
ఓన్లీ 800.
Okay madam, next trending collection వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కలర్ లో అయితే చూస్తున్నాము. యోక్ ప్యాటర్న్ చూసేయండి, మంచి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఈ డ్రెస్ అయితే మీరు వేసి వేసి బోర్ అవ్వడమే కానీ ఈ డ్రెస్ ఏమీ అవ్వదండి. చాలా పర్ఫెక్ట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చాలా ఇయర్స్ కూడా ఉంటుంది ఇది డ్రెస్.
అవును,
ఎందుకంటే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ ప్యాటర్న్ తో థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ దుపట్టా చూసేయండి, వావ్ ఫ్యాబ్యులస్ గా ఉంది.
దుపట్టా కూడా చాలా బాగుంది, హైలైట్ ఉంది.
Organza dupatta with cut work pattern లో మంచి లీవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మంచి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఓకే అండి. అండ్ ఇందులో మనకైతే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ అయితే సేమ్ కలర్ లోనే ఉన్నాయి. అండ్ ఈ dress cost ma'am
only 800 మా.
800 rupees only. Sizes ఏమేమి ఉన్నాయండి ఇందులో?
సైజెస్ మనకి XL, అన్ని XL.
okay అండి. Okay okay అండి. నెక్స్ట్ ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు?
టిష్యూ ఫ్యాబ్రిక్ మా,
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నామండి.
టిష్యూ ఫ్యాబ్రిక్ లో
బిగ్ సైజ్ లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. కంప్లీట్ డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి.
కాంట్రాస్ట్ కలర్ లో బాటమ్ వస్తుంది మనకి.
అండ్ మంచి స్కిన్ కలర్ లో కోరా కాటన్ కోరా టైప్ లో వస్తుంది కలర్ వచ్చేసి. కాంట్రాస్ట్ లో బాటమ్ వస్తుంది. అండ్ దామన్ పార్ట్ లో కూడా మంచి బెనారసి వీవింగ్ అండి. కంప్లీట్ డ్రెస్ కూడా సూపర్బ్ గా ఉంది. అండ్ ఇందులో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. అండ్ ఈ డ్రెస్ ఓకే.
సింగిల్ కలర్ మా ఇది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800.
800 రూపీస్ ఉంది.
To XXL sizes.
Okay, same pattern లో M to XXL వరకు మనకైతే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ లో చూస్తున్నాము. సేమ్ టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే యోక్ ప్యాటర్న్ లో వచ్చేసి మంచి కడ్దానా విత్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా కూడా చూసేయండి ఫ్రెండ్స్, మంచి బ్యూటిఫుల్ బిగ్ సైజ్ లో digital printed with zari border అయితే వస్తుంది. దుపట్టా కూడా ప్రతి డ్రెస్ కూడా లైనింగ్ ఉంటుంది కంపల్సరీగా.
అవును.
ఓకే, అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి?
Only 800.
800 rupees only. And bottom వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో వస్తుంది. సైజెస్ ఉన్నాయండి ఇందులో?
ఉన్నాయమ్మా, XL to M to XXL.
Okay, M L XL XXL 4 sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి సేమ్ కలర్. ఓకే అండి, next super super online trending collection అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ రోమన్ సిల్క్ లోనే హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. యోక్ ప్యాటర్న్ లో మంచి డార్క్ రాణి పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. సూపర్బ్ గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి మంచి కాంట్రాస్టింగ్ లో Lux green colour bottom and big size లో Lux green colour sequence work dupatta వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్. ఇందులో సైజెస్ ఉన్నాయండి?
M to XXL.
Okay, same pattern లో మనకైతే M L XL XXL colours కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి?
850 మా.
850 రూపీస్ ఓన్లీ. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
వర్టికల్
వర్టికల్ ఫ్యాబ్రిక్ లోనే మంచి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి.
ఫ్యాబ్రిక్ లో
మంచి డార్క్ గ్రీన్ కలర్ కి ఇది మనకి వర్టికల్ ఫ్యాబ్రిక్ లోనే దుపట్టా కూడా వస్తుంది బిగ్ సైజ్ లో విత్ ప్యాచ్ వర్క్ అండి. అసలు చూడండి దుపట్టా కాంట్రాస్టింగ్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే మంచి ట్రెండీ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి.
కాంట్రాస్టింగ్
వావ్, సూపర్ అండ్ బ్యూటిఫుల్ గా ఉంది దుపట్టా కూడా. దీనికి వచ్చేసి సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి?
Only 900.
900 rupees only. ఇందులో వచ్చేసి మనకి 2 సైజెస్ మాత్రమే ఉన్నాయండి, M and XXL.
Double X.
ఈ 2 సైజెస్ మాత్రమే ఉన్నాయి. తొందరగా గ్రాప్ చేసేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే ఇవి కూడా అయిపోయే ఛాన్స్ ఉంది.
సింగిల్ కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి కూడా మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నాము.
టిష్యూ ఫ్యాబ్రిక్.
ఓవరాల్ లుక్ అయితే చూసేయండి. నెక్ ప్యాటర్న్ లో వచ్చేసి హ్యాండ్ వర్క్ వస్తుంది కడ్దానా విత్ బీడ్స్ తో. అండ్ కంప్లీట్ డ్రెస్ కూడా సూపర్బ్ గా ఉందండి, చాలా చాలా బాగుంది.
బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ ఇస్తారు.
ఓకే అండి, టిష్యూ ఫ్యాబ్రిక్ కాబట్టి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. అండ్ దుపట్టా కూడా చూసేయండి, ఇలా లెహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది. వా, కంప్లీట్ వీవింగ్స్ ఉన్నాయండి, వీవింగ్ బూటీస్ ఉన్నాయి దీనికి వచ్చేసి, సూపర్బ్ గా ఉంది. అండ్ ఇందులో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సైజెస్ ఏమేమి ఉన్నాయి madam?
Sizes M to XXL.
M L XL XXL 4 sizes కూడా ఉన్నాయండి సేమ్ ప్యాటర్న్ లో మనకైతే. అండ్ ఈ డ్రెస్సెస్ కాస్ట్ అండి?
ఓన్లీ 900 మా.
900 రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదండి, మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా పటాపట్ అని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. ఓకే అండి, సేమ్ టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే ఇంకో కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ ఫ్యాబ్రిక్ లో నెక్ ప్యాటర్న్ లో వచ్చేసి థ్రెడ్ వర్క్ విత్ జర్దోసి వర్క్ అయితే వస్తుందండి.
పిస్తా గ్రీన్
ఇందులో కూడా మనకి M L XL XXL 4 sizes కూడా ఉన్నాయి.
4
ఏదైనా తీసుకోండి. Cost ma'am 900 rupees only.
900. Western wear కూడా మన దగ్గర 200 నుంచి స్టార్టింగ్ ఉంది మా. ఒకసారి చూపించండి.
Okay okay
200 నుంచి 500 వరకు ఉంది.
ఓకే అండి. Okay madam.
Single kurtis మా, only tops,
Okay, only tops అండి. సింగిల్ కుర్తీస్ అయితే చూపిస్తున్నాము మేమైతే ఈ రోజు బ్లాగ్ లో. ఇవన్నీ కూడా చాలా చాలా బడ్జెట్ రేంజ్ లో షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజెస్ అండి. అండ్ ఈ డ్రెస్సెస్ కాస్ట్ అండి
ఓన్లీ 140 రూపీస్ మా.
149 రూపాయలు మాత్రమే. 149 రూపీస్ కే కుర్తీస్ అయితే ఇస్తున్నారు.
లేదండి, 149 కాదు, 140 రూపీస్ మాత్రమే.
140 rupees only.
అవునమ్మా,
ఓకే, 140 రూపాయలు మాత్రమే.
అవునమ్మా.
అసలు ఇందులో కూడా మనకైతే మంచి మంచి కలర్స్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఉన్నాయండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
మీరు ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయండి, నా మాట విని సూపర్ సూపర్ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవచ్చు.
వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి జాగ్రత్తగా, ఎందుకంటే చాలా మోడల్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, ఏది మిస్ అవ్వద్దు, అన్ని జాగ్రత్తగా చూసుకోండి.
యా, ఓకే ఓకే అండి. మీకు సింగిల్ డ్రెస్ కూడా courier చేస్తారు. vijayawadaలో ఉంటే మాత్రం ఒక గంట 2 గంటల్లోనే మీ డ్రెస్ మీ దగ్గరకు వచ్చేస్తుందండి.
అవునమ్మా.
సో ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి కలెక్షన్స్ అయితే 140 రూపీస్ ఓన్లీ.
వీటిలో కట్స్, అంబరిల్లా రెండు ఉన్నాయమ్మా. మీకు ఏది కావాలన్నా వాట్సాప్ చేస్తే నేను వాట్సాప్లో పెడతాను.
ఓకే అండి. Okay madam, next time pattern చూపిపోతున్నారు.
Roman silk మా, umbrella,
okay, Roman silk లోనే అంబ్రిలాలో మనమైతే semi party wear yoke pattern చూస్తే వావ్ అండి, చాలా చాలా బాగుంది.
semi party wear,
మంచి కడ్దానాతో వర్క్ అయితే వస్తుంది. చక్కగా హ్యాండ్ వర్క్ అంబారీ ప్యాటర్న్ అండి. 2 elephants ఉన్నాయి.
umbrella, umbrella
okay, overall look వచ్చేసి అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. సూపర్బ్ గా ఉంది.
3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఓకే అండి, ఇందులో మనకి కలర్స్ కావాలంటే ఉంటాయా దివ్య గారు?
ఉన్నాయి మా, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి మీకు.
ఓకే, అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ అండి. ఒకసారి చూసేసేయండి. ఇది వచ్చేసి రామా blue violet.
మీకు వీటిలో కూడా సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, బల్క్లో కావాలన్నా తీసుకోవచ్చు, ఎలా కావాలన్నా తీసుకోవచ్చు మా.
ఓకే అండి, డ్రెస్ కాస్ట్ అండి
ఓన్లీ 380 రూపీస్, ఓన్లీ 380.
380. నిజమేనా?
నిజమేనండి, ఓన్లీ 380 రూపీస్.
ఓకే, 380 రూపీస్కే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్ ఆఫర్స్ అండి, ఎవ్వరూ మిస్ అవ్వకండి.
ఫెస్టివల్ ఆఫర్స్ అండి మొత్తం.
మిస్ అయ్యారో అంతే. ఓకే మేడం, నెక్స్ట్ ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు?
రేయన్ ఫ్యాబ్రిక్ మా,
ఓకే, హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ లో మంచి కలంకారీ ప్రింట్స్ అయితే చూపిస్తున్నారండి. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా foil print with sugar beads work వస్తుంది.
umbrella,
అంబ్రిల్లా కట్ వస్తుంది.
అంబ్రిల్లా కట్
ఫ్రంట్ పార్ట్ లో ఫ్రిల్స్ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ డ్రెస్ కి అయితే ఫ్రంట్ పార్ట్ లో ఫ్రిల్స్ కూడా ఉన్నాయి అండ్ యోక్ ప్యాటర్న్ లో వర్క్ ఉంది.
ఉన్నాయి.
సూపర్బ్ గా ఉందండి. అండ్ ఇందులో మనకైతే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అయితే చూసేసేయండి. ఇప్పుడు మేము చూపించిన కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇందులో కూడా మనకైతే 3 to 4 colours available గా ఉన్నాయి.
బ్లాక్ ఉంది, ఎల్లో ఉంది, స్కై బ్లూ ఉంది.
Okay, black, yellow, sky blue and red, ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
4.
సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా courier చేస్తారు. కుదరదు అంటే మీరు onlineshopping ఎందుకులేండి, డైరెక్ట్ గా వచ్చేసేయండి. అసలు ఒకటి కాదు రెండు కాదు అన్ని కూడా ఆఫర్స్ లో ఉన్నాయి కాబట్టి
మీకు అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మన స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి.
విజిట్ చేయండి.
అండ్ ఈ డ్రెస్ కాస్ట్ చెప్పలేదు దివ్య గారు.
380 రూపీస్ అమ్మా.
380 rupees only.
yeah అమ్మా, మన అడ్రస్ వచ్చేసి Vijayawada Gunadala, Gandhi Bomma centre near by Anjaneya Swamy గుడి, జస్ట్ గుడి పక్కనే మా మన షాప్ వచ్చేసి.
ఓకే.
ఎవరైనా మీకు ఏదైనా తెలియపోయినా ఒకసారి ఫోన్ చేయండి, ఫోన్ చేసి రావచ్చు.
Okay.
అలాగే మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చేటప్పుడు ఒక్కసారి మనకి కాల్ చేసి రండి, ఎందుకంటే మీరు అనుకున్న మీరు చూసిన డిజైన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేము. అలాగే మీరు ఇంటి దగ్గర ఎవరైనా చిన్న చిన్న వ్యాపారం చేసుకోవాలనుకున్నా మన దగ్గర ఈజీగా తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే లిమిటెడ్ ఏమీ లేదు మన దగ్గర.
ఓకే.
మీరు ఎంత ఎంత పర్చేస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, మనం
మన బడ్జెట్లో ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్లో చేసుకోవచ్చు. మినిమం బిల్, మాక్సిమం బిల్ అన్ని అయితే రూల్స్ రెగ్యులేషన్స్ లేవు.
రూల్స్ అయితే ఏం లేదు.
ఓకే అండి. ఈ వీడియో కనుక తప్పకుండా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి ఫ్రెండ్స్, వాళ్ళైతే చక్కగా గ్రాప్ చేసుకుంటారు. చెప్పండి మేడం.
ఎందుకంటే మన దగ్గర ఎందుకు ఇంత కొంచెం రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నా అంటే కొంతమంది పాపం బయట వర్క్ చేసుకోవటానికి చేయలేరు కదా, పాపం అలాంటి వాళ్ళ కోసం ఇంటికాడ ఎవరైనా బిజినెస్ స్లోగా స్టార్ట్ చేసుకోవాలన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
ఎఫోర్డ్ చేయగలరు, కొంతమంది ఎఫోర్డ్ చేయలేరు.
అలాగే మీరు లిమిటెడ్ అనేది మన దగ్గర లేదు, ఎంతైనా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఇంటి దగ్గర బయటకు వెళ్ళలేని పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలన్నా మేము సపోర్ట్ చేస్తాము.
Okay. Okay madam, thank you so much.
Okay, thank you మా, thank you.